నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు మామిడి పండుతో బొబ్బట్లు ఎలా చేయాలో మీకు చూపిస్తాను. శనగపప్పు ఉడికించి ఇంకా పూర్ణం చేసుకునే పని ఏం లేదండి. మామిడి పండు ఉంటే చాలు, ఈజీగా బొబ్బట్లు చేసేసుకోవచ్చు. మామిడి పండుతోన ఎలా ఉంటాయని అనుకోకండి, బాగుంటాయి. ఎప్పుడు ఒకే టేస్ట్ కాకుండా అప్పుడప్పుడు ఇలాగ వెరైటీగా చేసి తిని వాటి రుచిని ఆస్వాదించాలండి. ఇప్పుడు మామిడి పళ్ళ సీజనే కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఒకటి విరిపి చూపిస్తాను ఎంత మెత్తగా వచ్చాయో. చూసారండి. మరి ఈ బొబ్బట్లు ఎలా చేశానో చూసేద్దామా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాము. బొబ్బట్ల కోసము ముందుగా మైదాన్ని జల్లించి పక్కన ఉంచండి. నేను ఈ కప్పుతో తీసుకున్నానండి. ఏ పిండితో అయినా చేసేటప్పుడు ముందుగా పిండి అనేది జల్లించుకోవాలి. మైదా బదులు గోధుమ పిండి అయినా వాడచ్చు, కానీ బొబ్బట్లు అనేవి మైదాతోనే చేస్తుంటాం ఎక్కువగా. మైదాతోనే బాగా కుదురుతాయి కాబట్టి మరి అప్పుడప్పుడు మైదా వాడక తప్పదు. చూడండి, ఇలా జల్లించిన తర్వాత ఇందులో ఒక చిటికెడు సాల్ట్ వేయండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతోటి కొద్ది కొద్దిగా నీళ్ళు వేసి కలుపుకోవాలి పిండి అనేది. మరీ వేడి నీళ్ళు కాదు, కొంచెం గోరువెచ్చగా ఉండేటట్టుగా చూసుకొని నీళ్ళన్నీ ఒక్కసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండిని స్మూత్గా కలపాలండి. పిండి అనేది కలపడంలోనే మనకి బొబ్బట్టు అనేది ఎలా వస్తుందో తెలుస్తుంది. మెత్తగా గట్టిగా, పిండి గట్టిగా కలిపితే గట్టిగా వచ్చేస్తుంది. ఒక 15 నిమిషాలైనా పిండి అనేది కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. పిండి అనేది వీడియోలో చూపించినట్లుగా ఇలాగ మీరు కలుపుకోవాలి. ఇది బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక పావు గంట పక్కన ఉంచండి. చూసారా, పిండి అనేది ఇలా ఉండాలి. తర్వాత బంగినపల్లి మామిడి పండు ఒకటి తీసుకోండి, పెద్ద సైజు. దానిపైన తొక్క తీసి ముక్కలు కట్ చేసి మిక్సీలో వేసి పక్కన ఉంచండి గ్రైండ్ చేసి. ఒక చెక్క కొబ్బరి కూర, చిన్న చెక్క ఉంటుంది కదండి, ఆ చిన్న చెక్క కొబ్బరి కూర మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొబ్బరి పేస్ట్ కాదు, అలానే కూర కాదు, కొంచెం మెత్తగా ఉండాలి. ఇప్పుడు ఇది పక్కన ఉంచండి. తర్వాత స్టవ్ వెలిగించి ఇలా కళాయి పెట్టి ఇందులోని ఒక టీ స్పూను నెయ్యి వేసుకోండి. ఇందులో మనం ఇప్పుడు కొబ్బరి కూర ఉంచాం కదండి, ఆ కూర ఇందులో వేసి మంటని సిమ్లోనే ఉంచి ఒక 2 నిమిషాలు వేపండి. ఎక్కువ వేపనవసరం లేదు, ఒక 2 నిమిషాలు వేపితే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత మామిడి పండు గ్రైండ్ చేసి ఉంచాం కదండి, ఆ మామిడి పండు గుజ్జుని ఇందులో వేసుకోండి. తర్వాత ఒక 5 టీ స్పూన్లు బెల్లం పొడి వేస్తున్నాను. మీకు మామిడి పండు తీపిని బట్టి బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మంట మాత్రం సిమ్లోనే ఉంచండి.
బెల్లం బదులు పంచదార వేసుకోవచ్చు, బెల్లం మంచిదని బెల్లం వేస్తున్నాను. మంటని సిమ్లో ఉంచి ఇదంతా కలపండి, అడుగు పట్టకుండా చూసుకోవాలి. ఇది ఉడకడానికి నాకైతే పావుగంట పట్టింది. ఈ బెల్లము, కొబ్బరికూరు, మామిడి పండు గుజ్జు అనేది అంతా బాగా కలిసి ఇది ఉడకాలి. అలా ఉడికిన తర్వాత కొంచెం కలర్ కూడా మారుతుంది. మంట మాత్రం సిమ్లోనే ఉంచండి. చూసారండి, ఇది మామిడి పండు గుజ్జు అనేది అంతా బాగా ఉడికిపోయింది. చూడండి, కళాయి నుండి సపరేట్ అయిపోతుంది కదా. ఇప్పుడు ఇలా అయితే మాత్రం ఇంకా ఈ మిశ్రమం అనేది రెడీ అయిపోయినట్లే. స్టవ్ కట్టేసుకొని ఇది చల్లగా అవనివ్వండి. చల్లగా అయిన తర్వాత కొంచెం గట్టిగా అవుతుంది. చల్లగా అయింది కదండి. ఇప్పుడు ఈ సైజు ఉండలు చుట్టి పక్కన ఉంచండి. మామూలుగా శనగపప్పు మిశ్రమం చేస్తే ఉండలు చుట్టుతాం కదండి, శనగపప్పు మిశ్రమం అనేది అలానే ఇది కూడా ఇలాగా చుట్టి ఉండలన్నింటినీ పక్కన ఉంచండి. తర్వాత మైదా కూడా తీసి ఉండలు చుట్టి పక్కన ఉంచండి. నాకు కరెక్ట్గా ఈ మైదా, ఈ పూర్ణము, మామిడి పండు పూర్ణం అనేది కరెక్ట్గా సరిపోయింది ఒక కప్పు మైదాకి. చూడండి, తర్వాత మైదాని తీసి మళ్ళీ ఒకసారి కలపండి ఒక 2 నిమిషాలు. ఇంత మెత్తగా ఉంటే బొబ్బట్లు అనేవి బాగా వస్తాయి. ఈ మనం మామిడి పండు పూర్ణం ఉంది కదండి, దానికన్నా కొంచెం ఎక్కువ మైదా తీసుకోవాలి. మైదా ఉండని చుట్టాలి. నాకైతే కరెక్ట్గా 8 అయ్యాయి. పీటకి పొడిపిండి కొంచెం వేసి ఇప్పుడు అద్దుకోవాలి. మామూలుగా మనం బొబ్బట్లు చేస్తుంటాం కదా, అలానే సేమ్ శనగపప్పుతో చేస్తే ఎలా చేస్తామో ఇక ఇదంతా అలానే అండి. మరీ మందంగా కాదు, మరీ పలచగా కాకుండా ఇలా కొంచెం పాముకోవాలి. తర్వాత ఈ మధ్యలోని ఈ మామిడి పండు మిశ్రమం అనేది పెట్టాలి. ఈ ఉండ పెట్టి మళ్ళీ మైదానంతా ఇలాగా మడిచేయండి. కొంచెం ఎక్కువ ఉండేటట్టుగా చూసుకోండి చివర్లో. అప్పుడు ఏంటంటే పూర్ణం అనేది బయటికి రాకుండా ఉంటుంది. మళ్ళీ ఇది ఉండలా చుట్టి ఫాస్ట్ ఫాస్ట్గా కాకుండా కొంచెం స్లోగా పాముకోండి. అలానే అన్నింటినీ చేసి పక్కన ఉంచండి. మీకు అవసరం అనుకుంటే కొంచెం పొడిపిండి వేసి మళ్ళీ ఇలా పాముకోవచ్చు. ఏమి మధ్యలో ఉన్న పూర్ణం అనేది ఏం బయటికి రాదండి, చక్కగా అవుతుంది. దలసరిగా అయితే పాముకండి, అలానే మరీ పలచగా పాముకండి. ఇలా పాముకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం వేడి చేయండి. పెనం వేడెక్కిన తర్వాత మంటని మీడియంలో ఉంచి బొబ్బట్టు అనేది కాల్చుకోవాలి. బొబ్బట్టు కొంచెం వేడెక్కిన తర్వాత రెండో వైపు తిప్పి నెయ్యి వేయండి. నెయ్యితో కాల్చుకోండి.
మామూలుగా బొబ్బట్లు ఎలా కాలుస్తామో ఇంకా అలానే అండి, నెయ్యి వేసి కాల్చుకోండి. బొబ్బట్టు అనేది బాగా పొంగాలి. పొంగితే ఏంటంటే మనకి మెత్తగా వచ్చినట్లే, ఇంకా పొంగకపోతే మాత్రం కొంచెం గట్టిగా వస్తాయి. పిండిని అలా కలుపుకుంటే మాత్రం బొబ్బట్లన్నీ పొంగుతాయి చక్కగా. మంట మాత్రం మీడియంలోనే ఉంచండి. ఇలాగా బొబ్బట్లన్నీ వేగిన తర్వాత తీసేయండి. డిష్లో తీసుకొని మూత పెట్టుకుంటే ఇంకా మెత్తగా ఉంటాయి. అంతే అండి, మామిడి పండుతోటి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోయినట్లే. మీరు ఆ పూర్ణం చేసి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు చేసుకోవచ్చు, వేడివేడిగా తినచ్చు. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.